బెట్టింగ్ యాప్ ఎందుకు ప్రమోట్ చేస్తుంది?
బెట్టింగ్ యాప్ ఎవరు
ఎవరైనా కూడా ఎందుకు ప్రమోట్ చేస్తారు?
గుద్ద వలిసి చేస్తున్నారు నిజంగా చెప్పాలంటే.
నువ్వు ఒక పెగ్గు తాగితే నీకు 500 ఇస్తా, నువ్వు ఫుల్ బాటిల్ తాగితే నీకు ఇంత ఇస్తా, ఎవరైతే ఎక్కువ తాగుతారో వాళ్ళకి నేను ఫోన్లు ఇస్తా, ఐఫోన్లు గిఫ్ట్ చేస్తా. ఈ ప్రమోషన్ ఏందన్నా?
అరే తాగడం వల్ల లివర్ ఖరాబ్ అవుతుంది కదా, మరి తాగడం మానేయొచ్చు కదా అనేసి అంటాడు. వాడు ఏమంటాడంటే నువ్వు ఇది బ్యాన్ చేస్తే నేను మానేస్తా అనేసి అంటాడు. సిగరెట్ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది కదా, ఎందుకు తాగుతున్నావు అనేసి అంటే ఇది బ్యాన్ చేస్తే నేను మానేస్తా అనేసి అంటాడు.
కానీ డబ్బా సిగరెట్లు తాగితే పైసలు ఇస్తా అంటుండు కదా అన్న.
ఎవరు?
నీకేమైనా సిగ్గుశరం ఉన్నదా? నువ్వు ఇంట్లోకి వెళ్ళి పారిపోయి వచ్చినావు, బయటికి వచ్చి ఏం తింటున్నావు? మనిషి తింటున్నావు, తినుడు ఎంతవరకు కరెక్టా అని అడిగితే ఆ తిన్న కుక్క అన్నదంట, మనిషి తిరుగుతుంది కదా వానికి చెప్పు ఎరగొద్దని. బెట్టింగ్ యాప్స్ పెట్టేటోళ్ళు కుక్కలన్న, వాటికని హీనమా?
అంటే మనం కుక్కలమా?
వ్యాపారం చేయాలి కానీ ఆ నీచమైన స్థాయిలో నువ్వున్నావా లేవా అంటే నువ్వు నీ ఆన్సర్ ఏంటి?
మరీ ఇంత నీచంగా చేయొద్దు. 99% ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా నీచులే
ఏంది నీ ఎజెండా? డబ్బులు సంపాదించడం.
అన్న. ప్రతి ఒక్కడు ఈ రోజులల్లా డబ్బులు సంపాదించేటోడే. మంచిగా ఇంట్లో శుద్ధపూస లెక్క ఎవడు కూసోడు.
మరొక 10 మంది అమ్మాయిలను పెట్టుకొని బంజారాహిల్స్లో, జూబ్లీహిల్స్లో నా కంపెనీ ఇస్తా, ఆ
అంత దిగజారలే.
బెట్టింగ్లకు బానిస అయిపోయి ఎంతమంది యువత నాశనం అయిపోతుంది అంటే యువత ద్రోహి అనడంలో తప్పేముంది?
ఇండియాలో సూసైడ్లు చాలా విధంగా చాలా కోణాలలో ఏం జరుగుతున్నాయి. పెయిడ్ ప్రమోషన్ వల్ల ఇండియాలో చచ్చిపోయేటోళ్ళు ఎంతమంది అనేసి అంటే 1200 మంది సంవత్సరానికి.
వ్యాపారం చేయాలి కానీ
మరి ఇంత నీచంగా చేయొద్దు. అది నేను కూడా అదే అంటున్నా.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఆ నీచమైన స్థాయిలో నువ్వున్నావా లేవా అంటే నువ్వు నీ ఆన్సర్ ఏంటి?
అంటే ఆ నీచమైన స్థాయిలో అనేసి అంటే నేను ఒకటే చెప్తా, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా నీచులే.
ఓకే.
On camera recorded. అందులో అందరూ అని చెప్పే బదులు నేను బహుశా అందులో 99% అని చెప్పుడు బెటర్ నాకు. 99% ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా నీచులే.
అయితే నేను ఒక ప్రశ్న, సరే మనం యూట్యూబర్ల గురించి వీళ్ళ గురించి మాట్లాడే కన్నా ముందు నేను పర్సనల్గా నీకు ఒక ప్రశ్న ఇద్దాం అనుకుంటున్నాను.
పర్సనల్గా మొత్తం అన్ని ప్రశ్నించు, ఒకటి కాదు.
నీకు పర్సనల్ ఒపీనియన్ ఒకటి ఇస్తావన్నా, ఆ ఒపీనియన్ మీద స్టాండ్ అయి ఉండవా?
అవును, నాకు ఒక ఎజెండా ఉంది, నాకు ఒక దిమాక్ ఉంది, దాని ప్రకారమే పోతా
ఏంది నీ ఎజెండా? డబ్బులు సంపాదించడం.
అన్న. ప్రతి ఒక్కడు ఈ రోజులల్లా డబ్బులు సంపాదించేటోడే. ఎవ్వడు మంచిగా ఇంట్లో శుద్ధపూస లెక్క ఎవడు కూసోడు.
మరొక 10 మంది అమ్మాయిలను పెట్టుకొని బంజారాహిల్స్లో, జూబ్లీహిల్స్లో నా కంపెనీ ఇస్తా, ఆ కంపెనీ ఇస్తా అంటే
అంత దిగజారలే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఒక డీమార్ట్ లాంటి పెద్ద స్టోర్ పెట్టి దాంట్లో కొంచెం ఎక్కువ లాభాన్ని చూస్తున్నా. ఇవన్నీ చేసే బదులు 10 మంది అమ్మాయిలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అంటే అది ఎట్లా నువ్వు డిసైడ్ చేస్తున్నావు?
అందరూ డబ్బు సంపాదించడమే అంటే ఎట్లా డిసైడ్ చేస్తున్నా అంటే
అది ఎట్లా డిసైడ్ చేస్తున్నావు? ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక పార్టీ ప్రమోషన్ చేసుడు అమ్మాయిలను పెట్టుకుని వ్యాపారం చేసి రెండు ఒకటేనా?
ఆ రెండు ఒకటి కావు, కానీ ఈ పార్టీ కరెక్ట్ కాదు, దీని వీళ్ళ తప్పులు ఇవి అని చెప్పి కించపరిచిన విజ్జుయే మళ్ళీ ఈ పార్టీకి ఓటేయండి అని ప్రమోట్ చేయడం మాత్రం ఇది అది ఒకటి అని నేను నమ్ముతున్నాను. యువత ద్రోహి బిఎస్వై అంటున్న ప్రజలకు నీ సమాధానం ఏంది?
బిఎస్వైకి సగం క్యాడర్ ఉన్నది, ఈయనకు సగం క్యాడర్ ఉన్నది, వీళ్ళిద్దరికీ సగం సగం సపోర్ట్ అనేది ఉన్నది. ఎందుకంటారు ప్రజలు యువతని ఏం చేస్తున్నారు అనేసి?
యువత ద్రోహి.
యువత ద్రోహి ఎట్లా యువత ద్రోహి?
నేను చెప్తా. తాను తనకొచ్చినటువంటి యూట్యూబ్ అమౌంట్ కాకుండా ఇంకా డబ్బు కావాలి అని ఎన్నో ప్రమోషన్లు ఉన్నప్పటికీ ఓన్లీ బెట్టింగ్ ప్రమోషన్ల మీద ఆధారపడి ఆ బెట్టింగ్ ప్రమోషన్ల నుండి వచ్చిన డబ్బుని తన యొక్క జీవితంలో, తన జీవిత శైలిలో, లైఫ్ స్టైల్లో యూస్ చేస్తున్నాడు. అంతవరకు బాగుంది. కానీ తాను వ్యక్తిగతంగా స్వార్థంగా ఆలోచించడం వల్ల ఎన్ని కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి, ఎంతమంది యువత నాశనం అవుతుంది, ఎంతమంది యువత యొక్క డబ్బు వాళ్ళు బెట్టింగ్లకు బానిస అయిపోయి ఎంతమంది యువత నాశనం అయిపోతుంది అంటే ఇది యువత ద్రోహి అనడంలో తప్పేముంది?
అంటే నాశనం అయిపోతుంది అంటేనే రోడ్ల మీద పడుతుందా? సూసైడ్ ఎట్లా సూసైడ్ చేసుకుంటూ చచ్చిపోతుర్రా?
అంతే కదన్నా. ఇప్పుడు మందు ఉందన్న, మందు ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు రాయల్ స్టాగ్నో లేకపోతే శివ శ్రీగల్నో లేకపోతే సిగ్నేచర్నో పెద్ద పెద్ద బ్రాండ్లను ప్రమోట్ చేస్తారు. కానీ ఇక్కడ ప్రమోషన్స్ ఎట్లా జరుగుతున్నాయి తెలుసా? నువ్వు ఒక పెగ్గు తాగితే నీకు 500 ఇస్తా, నువ్వు ఫుల్ బాటిల్ తాగితే నీకు ఇంత ఇస్తా, ఎవరైతే ఎక్కువ తాగుతారో వాళ్ళకి నేను ఫోన్లు ఇస్తా, ఐఫోన్లు గిఫ్ట్ చేస్తా. ఈ ప్రమోషన్ ఏందన్నా?
<clears throat> ఇండియాలో సూసైడ్లు చాలా విధంగా చాలా కోణాలలో ఏం జరుగుతున్నాయి.
అవును,
ఒకడు నా పెళ్ళాం వదిలేసిందని ఒకడు, నా ప్రేయసి నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేసిందని ఒకడు, మా అయ్య కొట్టిండని ఒకడు, నాకు ఎగ్జామ్లో పాస్ కాలేదని ఒకడు. నా దగ్గర ఒక లిస్ట్ ఉన్నది, ఇది ఇట్లా లిస్ట్, ఒక లిస్ట్ ఉన్నది.
జాబ్ వస్తలేదని ఒకడు. ఓకే
ఇందులో 100% ఒక అనాలిసిస్ ఒక వెబ్సైట్ ఉంది, అది కొంచెం ప్యూర్గా చేస్తుంది అనమాట.
ఓకే,
సో నీకు దీని గురించి మళ్ళీ నేను ఇస్తా, కాకపోతే నేను ఒక స్క్రీన్ షాటే తీసుకున్నాను అనమాట. ఇందులో నీకు నేను అండర్లైన్ చేసిన చూసినావా,
కాదన్నా, ఇది లీగల్గా ఖచ్చితంగా పర్ఫెక్ట్ అనాలిసిస్ ఏనా?
పర్ఫెక్ట్గా అనాలిసిస్. నేను నీకు ఆ వెబ్సైట్ గుర్తు ఒక
సో ఫస్ట్ దీని గురించి ఒకసారి వాళ్ళతో క్లారిటీ ఇద్దాం. కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ పర్సంటేజ్ చెప్తుంది అనమాట.
ఓకే
అంటే మనిషి దేని వల్ల చనిపోతున్నారు అనే విషయం మీదనే కదా ఇండియాది.
ఇండియా, ఇది ఇండియా
Family problems 32%, illness 17%, drugs abuse, alcohol addiction 5.6%, marriage related 5%. So ఇక్కడ మనం బెట్టింగ్ సంబంధించింది ఏడుందన్నా మీరు అండర్లైన్ చేసిందా?
under blue colour
okay, bank ఇదేనా? బ్యాంక్ రుప్టీసీ అదేనా?
బ్యాంకరప్టీ అదే.
ఓకే ఓకే, 2%.
సో అది వచ్చేసి 4.2 ఉంది, 4% ఉంది అనుకుందాం. 100లో నలుగురు చచ్చిపోతుండ్రు. ఏది బ్యాంకరప్టీ. ఇప్పుడు ఇది ఒక బెట్టింగ్ ప్రమోషన్ గురించే రాదు ఇది. క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేక చచ్చిపోవచ్చు, లోన్ కట్టలేక చచ్చిపోవచ్చు, ఎవడన్నా వీని దగ్గర అప్పులు తీసుకుంటే అది కట్టలేక చచ్చిపోవచ్చు. ఇది ఆ 4%లో మాత్రమే ఉందన్నమాట. అండ్ నీకు లాస్ట్ టైం కూడా చెప్పిన, పెయిడ్ ప్రమోషన్ వల్ల ఇండియాలో చచ్చిపోయేటోళ్ళు ఎంతమంది అనేసి అంటే 1200 మంది సంవత్సరానికి.
అన్న నువ్వు
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇండియా మొత్తం ప్రమోషన్లు చేస్తున్నారు, ఇండియా మొత్తంలో అందులో వందల నలుగురు చచ్చిపోతున్నారు. పెయిడ్ ప్రమోషన్లు మాత్రమే కాదు, బ్యాంక్ కరప్టే అని అంటే నీకు డైరెక్ట్గా క్రెడిట్ కార్డ్ బిల్లులు కట్టలేక ఇందులో చూసుకుంటున్నట్టయితే ఈ 4%లో మళ్ళీ ఒక 4% ఉంటుంది అట్లా మైనస్ అంటే 0.4% ఉంటుంది.
ఓకే అన్న.
నేను అనేది చచ్చిపోతుండ్రు, ఇది కామెడీగా తీసుకోవచ్చు, అంత పెద్ద తప్పు కాదు అనట్లేదు నేను. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒకవేళ పెయిడ్ ప్రమోషన్ మాత్రమే టాపిక్ అయితే దాని గురించే మాట్లాడు నా.
అక్కడ ఉన్నటువంటి ఒకటే ఒక నెగిటివ్ పాయింట్ betting apps. ఈ ఒక్కటే నెగిటివ్ ఉంది. అండ్ నా అన్వేషణ, నా దృష్టిలో నాకున్న ప్రశ్నలో నా అన్వేషణ గురించి ఇంకా చాలా ఉంది, మనం డిస్కస్ చేద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వైన్స్కి పోయినాము, వైన్స్కి వెళ్ళేసి ఒకరిని ఇంటర్వ్యూ చేస్తున్నాం. జనరల్గా నువ్వు నేను పోతే ఎట్లా మాట్లాడతామో అనుకుందాం. అరే తాగడం వల్ల లివర్ ఖరాబ్ అవుతుంది కదా, మరి తాగడం మానేయొచ్చు కదా అనేసి అంటావు. వాడు ఏమంటాడంటే నువ్వు ఇది బ్యాన్ చేస్తే నేను మానేస్తా అనేసి అంటాడు. సిగరెట్ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది కదా, ఎందుకు తాగుతున్నావు అనేసి అంటే ఇది బ్యాన్ చేస్తే నేను మానేస్తా అనేసి అంటాడు.
కానీ డబ్బా సిగరెట్లు తాగితే పైసలు ఇస్తా అంటుండు కదా అన్న బిఎస్వై.
ఎవరు డబ్బా సిగరెట్లు తాగితే పైసలు ఇస్తా అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలేదు.
అవునన్నా, అదే చెప్తుండు ఇండైరెక్ట్.
టెలిగ్రామ్లో జాయిన్ అయినంత ఇప్పుడు కంప్లీట్గా బిఎస్వై కోణంలో మాట్లాడేటట్టు నన్ను చేస్తున్నావు నువ్వు. ఎందుకంటే ఇప్పుడు నేను కంప్లీట్గా బిఎస్వై కోణమే కాదు, నేను సపోర్ట్ చేయట్లేదు, నేను సపోర్ట్ చేయట్లేదు బిఎస్వైకి, కంపల్సరీ నేను సపోర్ట్ చేయాలని నేను ఒకటే సపోర్ట్ చేస్తున్నా.
నెక్స్ట్ ప్రశ్నలు అట్లా ఉన్నాయన్న. అన్నా సరే సపోర్ట్ చేయట్లే కదా, నాకు ఒకటే క్లారిటీ అన్న, సపోర్ట్ చేయట్లేదు కదా. బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం ఒక ఎత్తు అయితే, బిఎస్వై చేస్తున్నది ఒక ఎత్తు అన్న వాళ్ళకి నీ సమాధానం ఏంది? బిఎస్వై ఇంకొంచెం డెప్త్గా ప్రజలని ఈ బెట్టింగ్ యాప్లకు బానిస చేసే ప్రయత్నంలో ఒక ముందస్తుగా ఉన్నాడని చెప్పి నువ్వు నమ్ముతున్నావా లేదా?
బిఎస్వై ఒక్కడే కాదు, మన భారతదేశం మొత్తంలో 99% యూట్యూబర్స్ అందరూ కూడా ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ మార్చాలి, వాళ్ళకు స్ట్రైక్లు వేయాలి. వీళ్ళు యూట్యూబ్ బోర్డు పట్టించుకోకపోతే నా బిజినెస్ ఏమైనా డల్ అవుతుందని చెప్పి యూట్యూబ్ బోర్డు పట్టించుకోకపోతే మన ఇండియన్ గవర్నమెంట్ అన్న దాని మీద ఒక యాక్ట్ అనేది తీసుకురావాలి అని నేను అంటున్నా.
ఫస్ట్ నీ ఛానలే పోతుందేమో.
పోనీ పర్వాలేదు, పోనీ పర్వాలేదు, నేను మళ్ళీ ఇంకొకటి పెట్టుకుంటా, అందరితో నేను కలిసిపోయి ఉంటా.
ఓకే.
సో ఇది నా కోణం.
సో నమ్మిన సబ్స్క్రైబర్స్ తోటి వ్యాపారం చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూట్యూబర్లు.
నమ్మిన సబ్స్క్రైబర్స్తోని నా దేశాన్ని కూడా వ్యాపారం చేస్తున్నాడు, అది కూడా ఏ కోణమో నేను చెప్తా. ఈ బిఎస్వై ఏదైతే ప్రమోషన్లు చేస్తున్నాడో మొత్తం ఇల్లీగల్ యాప్స్, కుప్పలు కుప్పలు ఉన్న ఇల్లీగల్ యాప్స్ అన్ని తీసుకొచ్చి చేస్తున్నాడు.
కానీ ఆ పాయింట్ కరెక్టే కదన్న.
రాంగ్ అన్నది అన్న 1xBet అనేది నువ్వు
ఇల్లీగల్ యాప్స్ పాయింట్ కాదు, కానీ ప్రమోషన్ పాయింట్కి వస్తే కనుక నాకు ఒక విషయం తెలిసిందన్న.
అవును.
బయ్యా సన్నీ యాదవ్కి తమ్ముడు ఉన్నాడు, బయ్యా కళ్యాణ్ యాదవ్ ఏదో సంథింగ్ పేరుతోటి. తనకు కూడా 1,30,000 ఏమో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తను కబడ్డీ ప్లేయర్ ఏదో వ్యక్తిగతంగా తన పర్సనల్ లైఫ్లో కబడ్డీ ప్లేయర్ ప్రొఫెషనల్గా అని చెప్పి తెలిసింది. కానీ
అవును, ఆయన తొడలు బాగున్నాయని చెప్పి మన నాన్ వెజ్ పిలిపించుకొని లాలీపాప్ చేసిండని, అది నిజమంట.
అదేదో మీరు మాట్లాడుతున్నారు, అవును ఏదో మాట్లాడుతున్నారు.
అవును నిజమే.
కానీ నాకు తెలిసిన ఇప్పుడు రీసెంట్గా ఒక నాన్ వేసిన వీడియోలో చాలా క్లారిటీగా చెప్తున్నాడు. ఏమని చెప్పంటే, బయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ ప్రమోషన్స్ చేస్తున్నాడు, దానికి బాధితులు ఎవరు? ఈ యూత్ పిల్లలు. ఈ యూత్ పిల్లలకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బు ఇప్పుడు ఒకసారి లాస్ అయితే డబ్బు రాదు కదా. ఆ డబ్బు రావడానికి ఈ బయ్యా కళ్యాణ్ యాదవ్ అనే వ్యక్తి తను లోన్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు. ఈ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు ఎక్కడైతే అప్లై చేస్తే లోన్స్ వస్తాయో 1 వీక్లో కట్టకపోతే అడ్డమైన ఇంట్రెస్ట్లతోటి ఆ దోపిడీలు చేస్తున్నారో ఇలాంటి లోన్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక ప్రొపగాండానా, ఎలిగేషనా, నిజమా కాదా, ప్రచారమా దుష్ప్రచారమా మనకు తెలియదు. ఇది ఒకటి వచ్చింది. ఒకవేళ ఇది నిజమైతే గనక వాళ్ళు చేస్తుంది తప్పే కదన్నా.
అన్న భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ తమ్ముడు, మా ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు, నేను వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళని కాదు. నువ్వు చెప్తున్న ఇది ఏదైతే ఉందో నేను డైరెక్ట్గా సపోర్ట్ చేయట్లేదు, నేను ఇండైరెక్ట్గానే అంటున్నాను.
కానీ నువ్వు డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నావు కదా భయ్యా సన్నీ యాదవ్ని.
నేను డైరెక్ట్గా బిఎస్వైని సపోర్ట్ చేయట్లేదు. నేను అమెరికా విషయంలో మనోడు అమెరికాకు పోయిండు కదా, స్ట్రేట్ ఫార్వర్డ్ ఆన్సర్.
సార్ నువ్వు సపోర్ట్ చేయట్లేదా? స్ట్రేట్ ఫార్వర్డ్ ఆన్సర్ అన్న, దీన్ని మళ్ళీ కంటిన్యూ చేయొద్దు. భయ్యా సన్నీ యాదవ్ ఏదైతే బెట్టింగ్ యాప్స్ సంబంధించి తన ప్రమోట్ చేసి తన టెలిగ్రామ్లు లాక్కొని ఆ పిల్లలను వాళ్ళను ఆ బెట్టింగ్ యాప్కి బానిసలు చేస్తున్నాడు, అది కరెక్ట్ అని నువ్వు అంటున్నావా? vijju goud అని కరెక్ట్ అంటున్నాడా?
ఇప్పుడు నువ్వు బానిసలు చేస్తుండు అని ఎందుకు అంటున్నావు? నా దగ్గర వేరే వర్షన్ కూడా ఉంది. నేను ఓన్లీ వాళ్ళని ఫాలో అవ్వమని చెప్పి జస్ట్ ఆడ ఫాలో అవుతారు కదా, ఎవరైతే ఐడీలో వస్తాయి చూసినావా వాళ్ళకు అందులో ఈయన సెలెక్ట్ చేసుకొని 500 ఇస్తుండు. సో మీరు ఖచ్చితంగా ఆడండి, ఆడి స్క్రీన్ షాట్లు పెట్టండి అని అంటలేడు.
500 ఇస్తున్నాడు ఆడడానికే కదా.
500 ఆడడానికి ఇవ్వట్లేదు. ఇది మొత్తం కంప్లీట్లీ రాంగ్ ఎలిగేషను. ఇది కానే కాదు. 500 ఆడడానికి కాదు ఇస్తుంది ఆయన. ఈయన ఇస్తుంది దేనికనంటే నా ఛానల్లో జాయిన్ అయినందుకు ఇస్తుండు.
పర్సనల్ ఖర్చులకు, సిగరెట్లకు, ఛాయ్లకు
సిగరెట్లకు కావచ్చు, చాయ్లకు కావచ్చు, అది వాళ్ళ వర్షను, నీ వర్షను. ఈయన ఏంటంటే క్లియర్ టు క్లియర్ భయ్యా సన్నీ యాదవ్ దగ్గర లిస్ట్ ఉంది, ఎవరెవరికైతే పైసలు ఇచ్చిండో వాళ్ళు ఆడతారా లేదా కూడా లిస్ట్ ఉంది. ఆడితేనే 500 ఇస్తా, లేకపోతే లేదుగా. జస్ట్ నా ఛానల్లో జాయిన్ అయితే అందులో సెలెక్టెడ్ మెంబర్కి ఒక రోజుకి ఒకరికి 500 రూపీస్ ఇస్తా అని చెప్పిండు. అది ఆయన వర్షన్. ఇప్పుడు లే ఆయన ఆడితేనే ఇస్తుండని చెప్పి ఈయన దగ్గర చెప్పడానికి, నాన్ వెజ్ దగ్గర చెప్పడానికి ఎటువంటి ప్రూఫ్ లేదు.
కాదన్న. నాకు ఒక్క మాట చెప్పు, బెట్టింగ్ యాప్ ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు?
బెట్టింగ్ యాప్ ఎవరు
ఎవరైనా కూడా ఎందుకు ప్రమోట్ చేస్తారు?
గుద్ద వలసి చేస్తుండ్రు నిజంగా చెప్పాలంటే. మరి భయ్యా సన్నీ యాదవ్ ఒక్కడే చేస్తుండే ఎందుకు నేను అంటున్నా, నేను చెప్తున్నా.
డబ్బుల కోసం. నేను అందరి గురించి అంటున్నా, అందరి గురించి చెప్తున్నా.
UK rider 07 అని ఉంటుంది, ల్యాంబార్గిని కారు. వాళ్ళ ఇల్లు చూస్తేనేమో నీకు జస్ట్ ఒక సింపుల్ ఇల్లు లెక్క కనబడుతుంది. దుబాయ్కి పోతాడు, ల్యాంబార్గిని కారు కొంటాడు, మొత్తం షాప్ టాప్ చేస్తాడు, అది అక్కడనే అమ్మేసేస్తాడు. పెద్ద బైక్ కొనుక్కుంటాడు, 40 లక్షలు 50 లక్షల బైక్ కొంటాడు. మళ్ళీ ఒక 3 నెలల దాకా దాని మీద తిరుగుతాడు, ఇండియాకి తీసుకొస్తాడు, ఇండియాలో తిరుగుతాడు, దాంట్లో రేసింగ్ చేస్తాడు, ఇది చేస్తాడు, అది చేస్తాడు, అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఎవరికన్నా నేను ఎదగాలి, నేను సంపాదించుకోవాలి అని ఉంటుంది.
అన్న సమాధానం ఒక్కసారి క్లారిటీ ఇస్తావా? బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేస్తారు?
అన్న బెట్టింగ్ యాప్స్ ఎందుకు పైసల కోసం చేస్తారంట.
అదే పైసలను మళ్ళీ వీళ్ళకి 500 ఎందుకు ఇస్తుండు?
ఇప్పుడు ఈయనకు నేను అంటే నువ్వు అడిగే వర్షన్ మొత్తం భయ్యా సన్నీ యాదవ్ని నేను బయ్యా సన్నీ యాదవ్ని సపోర్ట్ చేస్తున్నాను అనే కోణంలో నువ్వు నన్ను అడుగుతున్నావు.
లేదన్నా, నీకు ఇంతకుముందు అదే నేను ఇంతకుముందు అదే అడిగినా, చేసింది తప్ప అంటే కాదన్ను, కాదన్నందుకు దీన్ని తీసుకోబోతున్నా, తప్ప అని చెప్పు, నేను ఈడే ఆపేస్తా ఈ క్వశ్చన్.
నేను ఒక్కటే చెప్తున్నా,
నీకు అసలు భయ్యా సన్నీ యాదవ్ క్వశ్చన్స్ ఇది
నాకు నేను బయ్యా సన్నీ యాదవ్కి సపోర్ట్ చేస్తలేదు, బయ్యా సన్నీ యాదవ్కి నాకు సంబంధమే లేదు.
తాను చేస్తున్న బెట్.
నాకు బయ్యా సన్నీ యాదవ్కి నేను ఏడ సపోర్ట్ చేసిన అంటే అమెరికాకు పోలేదు రాంగ్ అని చెప్పిండు కాబట్టి, పోలేడు అన్నాడు కాబట్టి నేను అన్వేష్ తరపు నుంచి నాన్ వేష్కి కౌంటర్ ఏంటంటే బయ్యా సన్నీ యాదవ్ పోయిండ్రా గొర్రె అని చెప్పిన. మళ్ళీ బయ్యా సన్నీ యాదవ్ని వాళ్ళ అమ్మకు క్యాన్సర్ వచ్చింది అని అంటే అరే బాడకావు నీకేమన్నా ఉంటే బెట్టింగ్ల గురించి ఉంటే బెట్టింగ్ల గురించి మాట్లాడు, అదే మాట ప్రస్తావన చేస్తాము అని చెప్పిన.
సరే, ఇది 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 ఇక్కడికి క్యాన్సిల్ చేసి నేను నెక్స్ట్ వేరే క్వశ్చన్స్ అడుగుతా. సో లేలే, నీ వర్షన్ ఇంత, వాళ్ళ క్లారిటీ ఇచ్చినాక ఇంత.
అట్లే అట్లెట్లా మొత్తం నా వర్షన్ రాలే నా.
సో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి బయ్యా సన్నీ యాదవ్ గారు చేస్తున్నటువంటి ప్రస్తావన కావచ్చు, తాను ఇప్పటి వరకు చేస్తున్నటువంటి ప్రస్తావన కావచ్చు, ఆ విషయం మీద నాకు అవసరం లేదు. అమెరికా పోయే విషయం ఏదైతుందో కేవలం దాని మీద మాత్రమే అపోజ్ చేస్తున్నా అని vijju goud క్లారిటీ ఇచ్చిండు. సో మీరు చెప్పండి పబ్లిక్గా, తాను ఏదైతే తన టెలిగ్రామ్లోకి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చి తర్వాత ఐఫోన్లు ఇస్తా అని, తర్వాత ఇప్పుడు ఈరోజు ఏమంటారు నా అన్వేషణకి కౌంటర్ ఇస్తూ కూడా మళ్ళీ దాంట్లో కూడా 1xBetని ప్రమోట్ చేసిండు. ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏందో మీరు షేర్ చేయండి. అండ్ ఇంకో విషయం కూడా దృష్టిలో పెట్టుకోవాలి, ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా లోబడున్న కుటుంబాలు ఈజీ మనీకి యువతను అలవాటు చేస్తున్నారు ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అనే ఒక కామెంట్ కూడా వచ్చింది, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కామెంట్ చేయండి. సరే అన్న, ఇక్కడికి నేను ఆపేద్దాం.
అంతేకాదు దాంతో పాటు ఎవరైతే ఆ యాప్స్ని తయారు చేస్తున్నారో దానికి బ్రాండ్ అంబాసిడర్లు చేస్తున్నారో వాళ్ళని కూడా క్వశ్చన్ అడిగే మైండ్ సెట్ కూడా తెచ్చుకోండి. అరే బాబు మీరు ఇంతింత కోట్ల టర్న్ ఓవర్లు ఉన్నారు, మీరు తయారు చేయబట్టే ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోషన్ చేస్తున్నారు, మీరు బ్లాక్ మనీ అంతా వైట్ చేసుకోవడానికి ఈ ప్రమోషన్ పైసలు ఇస్తున్నారు, మీ వల్ల ఈ 100 మంది ఇన్ఫ్లుయెన్సర్ బతుకుతున్నారు కానీ 1000 మంది చచ్చిపోతున్నారు అని వాళ్ళని కూడా టార్గెట్ చేసి అడగండి.
అయితే అన్న,
మీరు ఎడ్యుకేట్ అవ్వాలి. ఫస్ట్ ఏదైతే ఉందో ఏర్ల కాడ నుంచే లేపాలి అంటున్నా, ఆకులు కాదు రాలేదు ఏర్లను లేపాలి అనే మాట చెప్తున్నా.
అయితే కుక్కలు కుక్కలు మాట్లాడుకున్నాయంట. ఏమని మాట్లాడుకున్నాయంట, నీకేమైనా సిగ్గుశరం ఉన్నదా? నువ్వు ఇంట్లోకెళ్ళి పారిపోయి వచ్చినావు, నీ ఇంట్లో మంచిగా అన్నం పెడుతుండే కదా, ఇంట్లోకెళ్ళి పారిపోయి బయటకు వచ్చినావు, బయటకు వచ్చి ఏం తింటున్నావు? మనిషి తింటున్నావు, తినుడు ఎంతవరకు కరెక్టా అని అడిగితే ఆ తిన్న కుక్క అన్నదంట, మనిషి తింటుంది కదా వానికి చెప్పు ఎరగొద్దని అని అన్నదంట.
ఓకే.
బెట్టింగ్ యాప్స్ పెట్టేటోళ్ళు కుక్కలన్న, వాళ్ళు ఎరుగు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు అన్న, వాళ్ళు చేస్తున్నారు.
ఓకే. ఓకే. తయారు చేసేటోళ్ళు అంటున్నావా? తయారు చేసేటోళ్ళు అంటున్నావా?
ఎవరైతే ఇలాంటివి తయారు చేసి దీన్ని వైట్ మనీగా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే ఇట్లా ఇలాంటి బాటలో పడుతున్నారో వాళ్ళ బాటలో మనం ఎట్లా పోతామన్నా? మనం పోవద్దు కదన్నా, మనకి ఇంత జ్ఞానం ఉంది కదన్నా, మనను నమ్ముకున్న ప్రజలను ఇలాంటి దారులకు ఎందుకు తీసుకురావాలన్నా? ఈరోజు నిజంగానే ఒక మాట
అందుకే కదా కుక్కలు నువ్వు అంటున్నావు, కుక్కలు కుక్కలు మాట్లాడుతున్నాయి అనేసి చెప్తున్నావు. మనం కుక్కలం కాదు, మనం మనుషులము. మనకి ప్రశ్నించే నోరు మనకి ప్రశ్నించే నోరు అంటే మనం కుక్కలమా?
అంటే వాటికన్నా హీనమా? వాటికన్నా హీనమా?
వాటికన్నా హీనం కాదు. వాటికన్నా మనకు ఒక స్థానం ఉంది, మనకు నోరు ఉంది, మనకు దిమాకు ఉంది, మనం ప్రశ్నించే స్థానం ఉంది. మనము ఓట్లేసి రాజకీయ నాయకులను ఎన్నుకుంటున్నాము, వాళ్ళని ప్రశ్నించాలి మనము.
ఆ ప్రశ్నించే గొంతుకనే ఇగో ఇట్లా బెట్టింగ్ యాప్లకు వండి పైసలు సంపాదించుకోండి అంటుంటే ఇగో ఈరోజు నేను ఇట్లా కూర్చొని వాటి గురించి మాట్లాడుతున్నా, ఇట్లా చెయ్యొద్దు కదా మనము అని.
ఓకే ఓకే, నేను ఒకటే అంటున్నా, మనం కుక్కలం కాదు.
ఇది అంతే.
ఇప్పుడు వేదాంతి చెప్పినాడు, ఇది పీ తిన్నదంట, నువ్వు ఎందుకు పీ తింటున్నావు అంటే ఏరియేటోనికి చెప్పు అనేసి అన్నదంట. అవి కుక్కలు కదా, ఆ విధంగా మాట్లాడుకున్నాయేమో నీ వర్షన్లా, కానీ నా వర్షన్లో చెప్తున్నా అవి కుక్కలు కాబట్టి అట్లా మాట్లాడుకున్నాయి. మనం కుక్కలం కాదు, మనం ప్రశ్నించే గొంతుగా ఉండాలి. మీరు ప్రశ్నించాలి, అది ప్రజలు ప్రశ్నించాలి, మీరు ప్రశ్నిస్తేనే అవుతుంది. ఇది ప్రమోషన్ చేసేటోళ్ళని కాదు, వీళ్ళు చించిన ఆకులు, వీళ్ళు ఆకులు, వీళ్ళు మీరు ఏర్ల గురించి ఆలోచించండి.
ప్రమోషన్ చేసే వాళ్ళ గురించి అంటలేను నేను.
మీరు 5 సంవత్సరాలు, ప్రతి 5 సంవత్సరాలకు స్టేట్కి మన కంట్రీకి మీరు ఓట్లు వేస్తున్నారు, వాళ్ళని ప్రశ్నించాలి, అవసరమైతే ప్రభుత్వం పడిపోవాలి. ఈ విధమైన మైండ్ సెట్ ఉండాలి.
ఇప్పుడు రీసెంట్గా మన మోడీ గారు బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా నిషేధం అని చెప్పి చెప్పడం జరిగింది, నిజమే కదన్నా?
అవును, చెప్పడం జరిగింది. దాని తర్వాతనే కదా అందరు ఆపింది. అందరు అనుకుంటుర్రు వీడు క్రెడిట్ వేసుకుంటుండు, అందరు అనుకుంటుర్రు. నేను అదే చెప్తున్నా, మన మోదీ గారే బెట్టింగ్ యాప్స్ 138 బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేసిండు. దాని తర్వాతనే ఇన్ఫ్లుయెన్స్ అందరూ పిచ్చల్ ప్యాక్ అయి భయపడుతున్నారు. చాలా మంది ఆల్రెడీ చేసిన ప్రమోషన్లు కూడా ట్రిమ్ చేసుకొని వీడియోలు సాఫ్గా పెట్టుకున్నారు.
సో ఆ బెట్టింగ్
ఆయన వల్లనే జరిగింది ఇదంతా, మోదీ వల్లనే జరిగింది, నా అన్వేషణ వల్ల కాదురా గొర్రెలారా అంటున్నారు.
సో బెట్టింగ్ యాప్స్ ఒకవేళ పెడితే స్ట్రైకులు వేస్తున్నారు అనేది విషయం వాస్తవమా?
లింక్లో కూడా స్ట్రైకులు పడుతున్నాయి, అది వాస్తవం.
పడుతున్నాయి.
అది అంటే కొన్ని ఉన్నాయి, అదేదో ఫ్యాంటసీ యాప్స్ అని అవి కొన్ని కొన్ని గ్రూప్లు వేసిండ్రంట, ఇవేమో ఇల్లీగల్ కిందికి వేసిండ్రంట, కొన్నిటికి పడుతున్నాయి.
అదే యూట్యూబర్లకు ఇన్ఫ్లుయెన్సర్కి క్లారిటీ. నాన్ విషయం ఏమన్నాడంటే ఎవరైతే బెట్టింగ్ యాప్స్లో లాస్ అయిపోయి వాళ్ళ సొంత తమ్ముళ్ళనో అన్నలనో కోల్పోయిన, సూసైడ్ చేసుకున్న, చచ్చిపోయిన, కోల్పోయిన కుటుంబాలు నాకు మెసేజ్ చేసినాయి, ఇట్లా నా ఏమంటారు భయ్యా సన్నీ యాదవ్ వల్ల నా తమ్ముడు చనిపోయిండు, ఇట్లా బెట్టింగ్ యాప్స్కి ఎడిక్ట్ అయిపోయాను వచ్చినాయి అని చెప్తే, భయ్యా సన్నీ యాదవ్ ఏమంటుండంటే నాకు కొన్ని ప్రూఫ్స్ వచ్చినాయి. కొంతమంది యువత ఏమంటుందంటే బ్యాంకాక్లోనో ఇంకో ఇతర దేశాలలో పోయి లేకపోతే సమ్ ఎక్కడన్నా పోయి అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలను నువ్వు ప్రమోట్ చేస్తున్నావు, వాళ్ళ దగ్గరకు పోయి వీళ్ళకి ఎయిడ్స్ వచ్చిందంట, ఎయిడ్స్ రిపోర్ట్స్ పంపిస్తున్నాడు అని చెప్పి స్క్రీన్ షాట్లు. సిల్లిగా అనిపించట్లేదు అన్న ఇది మరి దారుణం.
నా అన్వేషణ చెప్పేటి ఫస్ట్ అన్ని సొల్లు ముచ్చట్లు, సొల్లు కబర్లు, ప్రతి దేశానికి పోయి నేను నాకు దాంతో పెళ్ళయింది, దాంతో శోభనమైంది అని చెప్పి కూర్చొని మాట్లాడుకుంటా టోపీ పెట్టుకొని షోప్ టాప్ దెంగి తమ్నైల్స్ పెడుతుంటాడు, వెరైటీ వెరైటీ తమ్నైల్స్ పెడుతుంటాడు. సో ఇవన్నీ సొల్లు కబుర్లు అని అందరికీ తెలుసు. సో ఈయనని డిఫీట్ చేసే కోణంలో ఏ స్టైల్లోనైతే ప్రొజెక్ట్ చేసిండో ఆ స్టైల్లోనే నేను చెప్తాను అనే కోణంలో అనుకోని చెప్పొచ్చు.
ఓకే ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎయిడ్స్ రేటు ఆంధ్రప్రదేశ్లో 2019లో 8th 9th 10th ఉంటుంది. 2024లో ఇప్పుడు చూసినట్టయితే సెకండ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మేబీ ఇప్పుడు మన తెలుగు ఫ్యాన్సే కదా, వ్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి నాన్ వేషన్కి?
అంటే నువ్వు భయ్యా సన్నీ యాదవ్ విషయానికి వస్తేనేమో భయ్యా సన్నీ యాదవ్ వల్ల పిల్లలు చచ్చిపోతారు ఎంతో మంది చేస్తారు అంటావు.
ఓకే,
కానీ ఈ విషయానికి ఎయిడ్స్ విషయానికి వస్తే మాత్రం నాన్ వేషన్ వల్లనే సెకండ్ స్థాయికి వచ్చింది అంటున్నావు.
నేను నాన్ వేషన్ వల్లనే వచ్చింది అనట్లేదు.
ఓకే.
మనోడు ఏం చేసిండంటే డైరెక్ట్గా ఆడ ఏదైతే రెడ్ లైట్ ఏరియాలు ఉన్నాయో ఇగో ఇట్లా కెమెరా పట్టుకొని పోయి మొత్తం అంతా రికార్డ్ చేసి ఎవరెవరితో మాట్లాడుతుంటే ఎక్కడెక్కడికి పోవాలి, ఎట్లెట్లా చేయాలి, ఎట్లెట్లా చేసుకోవచ్చు అనేసి చెప్పిండు.